Welcome to MANATV. Kurnool జిల్లా ఎమ్మిగనూరులో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఎమ్మెల్యేగా గెలిచి మొదటిసారిగా శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శివనగర్లోని గ్రావెల్ రోడ్డుకు భూమి పూజ చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వికలాంగులకు 6,000 పెన్షన్ ఇస్తున్న సందర్భంగా వికలాంగులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి పాల్గొన్నారు. అనంతరం బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ తనకు ఇంత మెజార్టీతో ఓట్లు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నానని తెలిపారు. ఈ రోజు నుంచి ఎమ్మిగనూరులో ప్రతిరోజు మంచినీళ్లు ప్రతి ఇంటికి సరఫరా అవుతాయని, ఎమ్మిగనూరులో నీటి సమస్య మరియు కుక్కల బెడద లేకుండా చూస్తారని, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ వచ్చే విధంగా చేయిస్తారని ఆయన హామీ ఇచ్చారు.
గారికి పెట్టాము. రేపు పెన్షన్ మళ్ళీ నా చేత్తో ఇస్తాం, దాని గురించి ఇబ్బంది లేదు. నేను ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ మన కార్యక్రమాలు ఎవరెవరు ఉన్నారో అందరికీ చేస్తాం తల్లి, కంగారు వద్దు. ఏమో చెప్ప. ముందుగా ఎలక్షన్లలో ఎవరు ఎన్ని మాటలు చెప్పినా, ఎవరు ఎన్ని డ్రామాలు చేసినా మా గుండెల్లో ఉన్నది కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీరు ఇంత పెద్ద మెజారిటీతో గెలిపించినందుకు శిరస్సు వంచి మీ అందరికీ పాదాలకు నమస్కారం చేస్తున్నా నేను. మరొక్కసారి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు కూడా అందరం కూడా సమిష్టిగా కృషి చేసి తిరుగులేని మెజారిటీతో నన్ను గెలిపించారు. గెలిపించినటువంటి ఇంకా నేను ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు తల్లి. 19వ తేదో 20 తేదో ఇంకా డేట్ వస్తుంది. మన అధినాయకుడు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా క్యాబినెట్ కూడా మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. రేపు ఎమ్మెల్యేగా మళ్ళీ ఇంకా 3 రోజులు 4 రోజుల తర్వాత నేను ప్రమాణ స్వీకారం చేయడానికి పోతాను. ఇక్కడ ఎందుకు వచ్చానంటే ప్రమాణ స్వీకారం చేయకముందే మీ దగ్గరకు వచ్చి మీ రుణాన్ని తీర్చుకోవాలా. ఏదైతే అభివృద్ధిలో ఈరోజు మొట్టమొదటిగా నేను చెప్పే మాట, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, మోహన్ రెడ్డి కొడుకు అధికారంలోకి వచ్చి ఎమ్మెల్యే అయ్యాడు మీ ఆశీర్వాదంతో. రేపటి నుంచి ముఖ్యంగా తాగడానికి నీళ్లు ప్రతిరోజు వస్తాయి, ప్రతిరోజు వస్తాయి. అదే విధంగా నేను గతంలో ఎలక్షన్ల ముందు మీకు చెప్పాను ఒక మాట, నా తండ్రి గారి కళ, నా కళ, నాకున్న బాధ్యత, ఇక్కడ నుంచి ఇంకా సంవత్సరమున్నర లోపల ఇంటింటికి కొలా 24 గంటలు నీళ్లు తెచ్చే ఆ ప్రాజెక్టుని మళ్ళీ దాన్ని తెచ్చేంత వరకు వదిలిపెట్టనని చెప్పి మీకు గుర్తు చేస్తున్నా. ఇప్పుడు ప్రస్తుతానికి తాగడానికి నీళ్లు రోజు విడిచి రోజు కాదు, ఇంకా ప్రతిరోజు ఎమ్మిగనూరులో నీళ్లు వస్తాయి. నెంబర్ 2, వారం 10 రోజుల లోపల ఎమ్మిగనూరు ఏ వార్డులో కూడా ఎక్కడ కూడా కుక్కలు కానీ పిచ్చి కుక్కలు కానీ కనిపించకూడదు. శుభ్రమైపోవాలా. అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఎప్పుడైనా ప్రత్యేకంగా కమిషనర్ గారు కూడా నేను చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమాలన్నీ మొదలుపెట్టి మళ్ళా వారం 10 రోజులకి నేను వస్తానే ఉంటా. ఇంకా వార్డు వార్డుకు నేను తిరుగుతానే ఉంటా, నేను చూస్తానే ఉంటా, ఆ కార్యక్రమాలన్నీ చేస్తాం. ఆ తర్వాత ఈరోజు మూడవది, వర్షం పడింది. ఈరోజు రోడ్లు చూస్తున్నారు మీరు. 5 ఏళ్ళు నేను చూసా మీరు పడ్డ బాధలు. ఆఖరికి మా ప్రభుత్వంలో మేము తెచ్చిన డబ్బులు కూడా కనీసం ఒక్క రూపాయి కూడా వినియోగించకుండా సర్వనాశనం చేశారు. మళ్ళీ ఇప్పుడే మున్సిపాలిటీలో కూర్చొని ఆఫీసులో కూర్చొని అన్ని రివ్యూ చేసి ఎక్కడెక్కడ రోడ్లు మొదలు పెట్టాలని చెప్పి ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ మొదలు పెట్టడానికి, ఎందుకంటే నేను కూడా వైఎస్ఆర్ పార్టీ లాగా ముఖ్యమంత్రిగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధిని నాశనం చేశారు వాళ్ళు. కానీ నేను అట్లా ఆలోచించడం లే. మా పార్టీ కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ మాకు ఆదేశాలు ఏమంటే అభివృద్ధి కొనసాగాల. మేము తెచ్చిన డబ్బులకు పేర్లు మార్చుకున్నారు కానీ పనులు చేయలే. కాబట్టి అదే డబ్బులు మళ్ళా ఈరోజు నాకు మీరు అదృష్టం కలిగించారు. ఆ డబ్బులతో ఇప్పుడే 2 లక్షలతో గ్రావెల్ రోడ్డు మొదలు పెట్టాం. మళ్ళీ అతి త్వరలోనే ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు నాతో పాటు వస్తున్నారు, లోపలికి పోతున్నాం. ఇప్పుడే మా అక్కలు చెల్లెలు నన్ను పిలిచారు, సార్ చూడాలా చూడాలని. మీతో పాటు వస్తాను తల్లి. వచ్చిన తర్వాత అక్కడ చూపించి నెల రోజుల లోపల మళ్ళా అక్కడ కాలువ రోడ్డు వచ్చి తీరుతుందని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. ఎందుకంటే ఒక్క నెల 2 నెలలు డబ్బులు కానీ వ్యవస్థ కానీ చూసుకోవాలి. ఇప్పుడే నేను ఇంకా గెలిచి వారం కూడా కాలే, 10 రోజులు కూడా కాలే, అంతా సర్వనాశనం అయిపోయి గందరగోళంగా ఉంది. ఈరోజు ఈ ప్రతి కార్యక్రమం చేపడతాం. ఎవరైతే చేనేతలు ఉన్నారో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని, తెలుగుదేశం పార్టీని నన్ను గుండెల్లో పెట్టుకొని కాపాడిన మీ రుణాన్ని తీర్చుకుంటా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు చెప్పిపోతున్నా. ప్రతి ఒక్క కార్యక్రమంలో నాకు సెంటిమెంట్, అందుకే నీలకంఠేశ్వర స్వామిని ముక్కొచ్చిన తర్వాత శివన్న నగర్లోనే కాలు పెట్టి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. ఇక్కడ మీకు చెప్తున్నా, ఇక్కడ ఉన్న మా అవ్వలు కానీ తాతలు కానీ ప్రతి ఒక్కరిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తే తొలి సంతకం దేని మీద పెడతానని చెప్పారు? మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పారు. చెప్పిన మాట ప్రకారంగా నిలబెట్టుకున్నారా లేదా? నిలబెట్టుకున్నారు. మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టి 16,000 చిల్లర పైగా ఉద్యోగాలని రిలీజ్ చేసినటువంటి మగాడు నారా చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతున్నా.
మరి అదే విధంగా రెండవ సంతకం దేని మీద? దేని మీద? ఎందుకు మిమ్మల్ని అడుగుతున్నానంటే చేసిన పనిని కూడా మనం తెలుసుకోవాలి. మన ఆస్తుల్ని, మన పొలాలని, మన భూముల్ని కూడా కొట్టేసి నామం పెట్టాలని ప్రభుత్వం చూసి ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొని వచ్చిందో ఆ యాక్ట్ని రద్దు చేసే దాని మీదే రెండవ సంతకం పెట్టడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. మన ఆస్తులు మనవి, తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులు మన కుటుంబానికి మనకే చెందాలా. ఆ హక్కుని, ఆ చట్టాన్ని, ఆ దుర్మార్గమైన చట్టాన్ని రద్దు చేస్తూ రెండవ సంతకం. మరి మూడవ సంతకం, మూడవ సంతకం ఇక్కడ ఉన్నారు, నా పక్కన ఉన్నారు, నా పక్కనే ఉన్నారు, ఇక్కడ కూర్చున్నారు అందరూ. ఇక్కడ ఉన్నప్పుడు నేను ఇంటింటికి వచ్చినప్పుడు కళ్ళ నీళ్లు చూశాను. అక్కడ చూసినప్పుడు నిలబడింది మా వాడికి అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్. ఇప్పుడే కమిషనర్ గారికి చెప్పిన పనులు ప్రారంభమైనాయి. వారం 2-3 వారాల లోపల మళ్ళీ అన్న నందమూరి తారక రామారావును తలుచుకుంటూ, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని తలుచుకుంటూ, చంద్రబాబు నాయుడు గారిని తలుచుకుంటూ పేదవాడు మళ్ళీ 3 పూటల చక్కగా భోజనం చేసి టిఫిన్ చేసేటువంటి తక్కువ ధరకే అన్నా క్యాంటీన్ ఒకటి కాదు 2 ప్రారంభిస్తున్నాం ఎమ్మిగనూరులో. అదే కాకుండా చివరి సంతకం స్కిల్ సెన్సెస్ మీద ఎక్కడైతే మన బిడ్డలకు ఉద్యోగాలు, మన పిల్లలకు ఉద్యోగాలు, నైపుణ్యాన్ని పెంచాలా, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది స్కిల్ సెన్సెస్ కింద అని చెప్పి ఆ సెన్సెస్ చేసే కార్యక్రమానికి 5వ సంతకం పెట్టడం జరిగింది ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు అందుకే శివన్న నగర్లో ఒక రోడ్డుని ప్రారంభించడమే కాకుండా మీరు నాతో వస్తే అక్కడికి మా అక్కలు చెల్లెళ్ళు చెప్పారు ఒకసారి రోడ్డు చూడాలని. నేను చూడండి ఏమి కాదు తల్లి, 5 ఏళ్ళు చూశాను. వర్షం పడిన రోజు ఎట్లుంటుందో, వర్షం పడని రోజు ఎట్లుంటుందో, మన ఇంటి ముందు కాలువ లేకుండా, రోడ్లు లేకుండా పాములు వచ్చి, తేళ్లు వచ్చి, జర్రులు వచ్చి ఎన్ని ఇబ్బందులు పడ్డామో కళ్ళారా చూసా. మీతో పాటు నేను కూడా అనుభవించాను ఆ బాధ. రేపు మళ్ళీ ఇప్పుడు కమిషనర్ గారు అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ పెన్షన్, వికలాంగులకు ఎంతమంది 6,000 రూపాయలు, అక్కడే మా తమ్ముళ్ళందరూ నిలబడి కాచుకొని పాలాభిషేకం చేయాలని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారికి. అదే విధంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా స్వీట్లు ఇయ్యాలా, స్వీట్లు పంచండి. చంద్రబాబు గారు సంతకం పెట్టినటువంటి ఈ మూడవ సంతకం మీ అందరికీ కూడా చెబుతున్నా, ఎవరికైతే అర్హత ఉందో అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పెన్షన్లు నా చేత్తోనే, అంటే రేపు మాత్రం పెన్షన్ తీసుకునే వాళ్ళకు మాత్రమే వస్తుంది రేపు నెల. మళ్ళా రేపు వచ్చే దాంట్లో ఎవరెవరికైతే రాదో, ఉదాహరణగా తల్లి చెప్తా ఉంది నాకు, సార్ నా భర్త చనిపోయినాడు, నాకు ఆధార్ కార్డు లేదంటారు, నాకు ఇల్లు లేదంటారు, ఇంకొక కార్డు లేదంటారు, రకరకాల కొర్రీలు పెట్టి ఆ తల్లిని వేధించి వేధించి చంపారు 5 ఏళ్ళు. మీరు కంగారు వద్దమ్మా, కొద్దిగా ఒక నెల 2 నెలలు టైం ఇస్తే రేపు వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చే నెల పెన్షన్ ఎంత వస్తుంది అనుకుంటున్నారు చేతికి? నాకంటే బాగా తెలుసుమా, 7,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు నేను గర్వంగా చెబుతున్నా, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు పెన్షన్ మొదలుపెట్టారు. పెన్షన్ మొదలు పెట్టిన తర్వాత ఆ పెన్షన్ ని 4,000 రూపాయలు చేసినటువంటి మగాడు నారా చంద్రబాబు నాయుడు గారు కాదా అడుగుతున్నా. నిజమా కాదా తల్లి? అమ్మా ఆ తల్లి ఒక్క నిమిషం నేను మాట్లాడతాను, ఇది మాట్లాడతా. ఇది ఏ సంతకము? మూడో సంతకమా? మేమందరం కూడా మిఠాయిలు పంచుకొని స్వీట్ బాక్సెస్ ఎవరైతే ఇక్కడ తెచ్చారమ్మా అందరికీ స్వీట్ ఇవ్వండి. స్వీట్ ఇవ్వడమే కాకుండా అక్కడ మా వికలాంగ సోదరులు కూడా పాలాభిషేకం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారి పటానికి. అక్కడ కూడా మీరు వస్తే ఆ కార్యక్రమం చేస్తాం. తల్లి నీ ఆధార్ కార్డు దానికంతా నాకు వదిలిపెట్టు, నా చేత్తో నీకు పెన్షన్ ఇచ్చే బాధ్యత నాది, నేను చూసుకుంటా, నాకు గుర్తు, నువ్వు టెన్షన్ పడద్దు. నాకు ఒక సహాయం చేయాలి మీరు అందరూ. ఏమంటే నా రోడ్డు ముందు నా రోడ్డు ముందు అని కాదు, ప్రతి ఒక్కరికి క్రమబద్ధంగా చేసుకొని వస్తా. డబ్బులు లేవు, డబ్బులు కూడా తెస్తా, పని కూడా చేయిస్తా. కానీ ఇంకా వచ్చినప్పటి నుంచి నా ఇంటి ముందు రోడ్డు పడింది, వాళ్ళ ఇంటి ముందు రోడ్డు పడలే అనేది కాకుండా ఎమ్మిగనూరు టౌన్ మొత్తం మనదే, అందరి ఇంటి ముందు రోడ్డు రావాలా, కాలువలు రావాలా, ఖచ్చితంగా క్రమబద్ధీకరణ.
జై తెలుగుదేశం. బివి జయనాగేశ్వరరెడ్డి గారి నాయకత్వం, జయనాగేశ్వరరెడ్డి గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.